ఇది మెంతిపప్పు కానీ మెంతి ఆకుతో కాదండి, మెంతులతో చేస్తాము. ఇది మా కడప స్టైల్ అనమాట. మా నానమ్మ చేసేవాళ్ళు. రొటీన్గానే ఆవాలు అవన్నీ వేస్తారు. కాకపోతే ఇక్కడ మెంతులు తర్వాత ధనియాలు వేస్తాం అనమాట. అవి వేసి వేయించి పచ్చిమిర్చి కాకుండా కారానికి సరిపడా ఎండుమిర్చి వేస్తాము. ఎండుమిర్చి వేసిన తర్వాత అవంతా ఫ్రై చేసేసి ఆనియన్స్ రొటీన్ అనమాట అది మళ్ళీ. కాకపోతే ఇక్కడ డిఫరెంట్ ఏంటంటే దాల్ వేయించుతాం అనమాట. ఇలా వేయించడం వల్ల ఏమవుతుందంటే మనకి మామూలుగా దాల్ తింటే గ్యాస్ ట్రబుల్ వస్తుంది కదా, ఇది అట్లా బ్లోటింగ్ సెన్సేషన్ ఉండదు, గ్యాస్ ట్రబుల్ రాదు, తక్కువ ఉంటుంది. తర్వాత వాటర్ వేసేసి మూత పెట్టేసుకుంటాము. కాస్త బాయిల్ అయిన తర్వాత చింతపండు కాస్త ఉప్పు అవి వేసేసి బాగా మెత్తగా మెదిపేస్తాం అనమాట. మెదిపేసి కాస్త గీ వేసి దించేయటమే. ఇంకా పిల్లలకి సర్వ్ చేస్తే పెద్దలైనా బా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. గ్యాస్ అంత ఉండదు. Thank you.